నీకు తెలీదురా, సీత హృదయం నీకోసం సూర్యుడి కోసం పద్మం వలె మదన పడిపోతోంది. ఓరేయ్ రావుడు, నల్లులు తెగ కుట్టేస్తున్నాయిరా. కాంప్లిమెంటరీ గాడివనుకున్నాయి గాబోలు. అగ్గిపుల్ల వెలిగించి టిక్కట్టు చూపించు, పోతాయి అన్నాడు రామారావు సాఫీగా, తాపీగా. రామారావు చలనచిత్ర పరిశ్రమకి మహారాజ పోషకుడు, సినిమా పత్రికలకు రాజపోషకుడు, ఆంధ్ర విశ్వవిద్యాలయానికి పోషకుడు. చిరకాల సాన్నిహిత్యం వల్ల చలనచిత్ర పరిశ్రమను అర్థం చేసుకున్నవాడు, సానుభూతిపరుడు, పరేంగితజ్ఞుడు. అందువల్లనే రూపాయి టిక్కట్టు చూపిస్తే నల్లులు కుట్టవని అతనికి బాగా తెలుసు. సినిమాలు నల్లులు అనే విషయంపైన, సినిమాలో నల్లులు అనే విషయానికి పైన అతడు సమగ్ర పరిశోధనలు జరిపి ఒక సిద్ధాంతం తయారు చేశాడు. సంగ్రహంగా దాని సారాంశం ఇది. పూర్వం సినిమా హాలులో నేల టిక్కట్లు ఉండేవి. జనం చాపగుడ్డలు, గోనెబరకాలు తెచ్చుకుని కూర్చునేవారు. జంతికలు, పకోడీలు, పులిహోర, మరచెంబుతో మంచినీళ్లు తెచ్చుకునేవారు. ఆ పైన తాము కూర్చున్న చోటు చుట్టూ శాయశక్తులా ఉమ్మి వేసి ఒక కోటలా కట్టేవారు. దానివల్ల రద్దీ అట్టే ఉండేది కాదు. విశాలంగా కూర్చుని, బోలెడు గాలి పీలుస్తూ, జంతికలు తింటూ, ఊసులాడుకుంటూ జనం సినిమా చూసేవారు. అందువల్ల పై తరగతులు అట్టే నిండేవి కావు. హాలు యజమానులు, సినిమా పరిశ్రమ వారు ఇది చూసి ఏమీ బాగులేదనుకున్నారు. ఇలా అయితే పరిశ్రమ అభివృద్ధికి, దేశాభివృద్ధికి డబ్బు చాలదన్నారు. అందులో ఆ రోజుల్లో సర్కారు వారు రెండు దేశాలను పోషించి బాగుచేసే బాధ్యత వహించారు. అందుకని ఒక సమగ్ర పథకం, ఆదాయాభివృద్ధి పథకం వేయబడింది. పూర్వులకు కూడా పథకాలు, ప్రణాళికలు వేయడం తెలుసుననడానికి ఇదొక నిదర్శనం. సరే, ఆ పథకం ప్రకారం నేల ఉన్న చోట్ల ఉత్త బల్లలు, ఇంతకాలం ఉత్త బల్లలున్న చోట్ల జేరబడే బల్లలూ వేశారు. అక్కడికి మూడనాల తరగతి, అరణాలది తొమ్మిదనాలది అయిందా. ఇంక ముప్పావలా వారికి కర్ర కుర్చీలు, రూపాయి వారికి పేము కుర్చీలు వేశారు. ఈ పథకం జయప్రదం కావడానికి నల్లుల ప్రయోగం ప్రాతిపదిక. ఆ మాటకొస్తే పథకం పేరే నల్లుల పథకం. నల్లబజారు మనిషికే పాఠాలు నేర్పి, సిగ్గుతో, భక్తిప్రపత్తులతో తలవాల్చేటట్లు చేయగలిగినంత రక్తదాహం కల జమాజట్టీల్లాంటి, షాండో ఫైల్వానుల వంటి నల్లులను మూడనాల టిక్కట్టు బల్లలలో పుష్కలంగా వదిలిపెట్టారు. వీటి పని ప్రేక్షకుల్ని తోడేసి రక్తం పుచ్చుకుంటూ పై తరగతులకు పొండిపాండ ని వేధించడమే. ఆరణాల తరగతిలో లాంఛనానికి నల్లులు వేశారు. ఇవి ఖాళీగా ఉండి మూడనాల ప్రేక్షకుల్ని ఆహ్వానించడానికి ఉద్దేశించబడ్డాయి. కొందరు ఆట మొదలెట్టాక దభీమని పిట్టగోడ దాటి ఆరణాల ఆసనాలు అలంకరించడం కద్దు. పోతే తొమ్మిదనాలు, ముప్పావలా ఈ తరగతుల పట్ల హాలు యజమానుల కన్నా చిత్ర నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు, డైరెక్టర్లకు శ్రద్ధ ఎక్కువ. ఈ రెండింటి నిండా మధ్యతరగతి మహారాజులు, యువరాజులు క్రిక్కిరిసి కూచుంటారు. వీళ్లు తిన్నగా ఉండరు. సినిమా చూసి నోరు మూసుకుని పోరు. కుడి, ఎడమ, తెలుపు, నలుపు, మంచి, చెడ్డా స్వయంగా ఆలోచిస్తారు.
కథాగమనం కుంటుపడిన చోట్లు, డైరెక్టరు మహాశయుడు పప్పులో అడుగేసిన సందర్భాలు, మ్యూజిక్ దెబ్బతిన్న సమయాలు, సన్నివేశాలు పేలవంగా తయారైన ముహూర్తాలు, అసభ్య నృత్యాలు వీళ్లు కనిపెట్టేసి పత్రికలకు అభిప్రాయాలు రాసేస్తారు. దానివల్ల 6 నెలలకు ఆడే చిత్రం ఒక్కొక్కసారి ముచ్చటైన మూడో రోజునే డేరా ఎత్తేస్తుంది. పై కారణాల వల్ల ఈ రెండు తరగతులకి సమయస్ఫూర్తి, చురుకుదనం, ధైర్య సాహసాలు, సినిమా పరిశ్రమ ఎడల ప్రత్యేకాభిమానం కలిగి యౌవనంలో ఉన్న నల్లుల్ని వదిలి పెడతారు. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు కక్కుర్తి పడి రక్తం పీల్చవు. సినిమాలో అవకతవకలు, చవట వేషాలు, పొడుగు డ్యాన్సులు ఉండి విసుగు పుట్టించే ప్రమాద భూయిష్ణ సన్నివేశాలు వచ్చినప్పుడు వెంటనే సమయస్ఫూర్తి గల ఈ నల్లులు ప్రతి మహారాజుని, యువరాజుని నాలుగు ప్రక్కల నుండి తగులుకుని చురుకు చురుకుమని కుట్టేస్తాయి. వెంటనే వాళ్లు వెనక్కి తిరిగి వాటిని వెతుకుతారు. ఈలోగా సినిమా సాగిపోతుంది. దీనివల్ల ఇంకో ప్రయోజనం కూడా ఉంది. కొన్ని వివాదాస్పద విషయాలు బయలుదేరుతాయి. వల్లుల మూలంగా చూడబడని సన్నివేశాలలో ఫలానా తార రైల్లోనో జైల్లోనో కూచుని పాడుతున్నప్పుడు చారల జాకెట్టు తొడుక్కుందని కొందరు అభిప్రాయపడతారు. కాదు, సాదా నల్ల రవిక, అది ఏడుపు సీను అని కొందరు వాదిస్తారు. పేచీలు వస్తాయి, పందెం వేస్తారు. దానికోసం మళ్లీ మళ్లీ వస్తారు. సరే, ఇక మిగిలిందల్లా రూపాయి టిక్కట్టు. దీనివల్ల సినిమాకు అట్టే ఆదాయం ఉండదు. కొత్త రోజుల్లో కొందరు డబ్బిచ్చి వస్తారు. ఆ తరువాత బావమరుదులు, మేనమావండ్లు, చైర్మన్ గారి కుటుంబం, ఇన్స్పెక్టరు గారి తమ్ముడు ఇత్యాది శాల్తీలు కాంప్లిమెంటరీగా, అంటే ఊరికే వచ్చేస్తాయి. ఈ తరగతిలో అట్టే నల్లులు ఉండవు. అదిగో చూశావా, ధనికుల తరగతిలో నల్లులు లేవు. ఎంత పక్షపాతం! ఎవడైనా వేలెత్తి వెక్కిరించగలడనే ఉద్దేశంతో ఉన్నాయంటే ఉన్నాయన్నట్టు లాంఛనానికి మూడేసి కుర్చీలకు రెండేసి ముసలి నల్లుల్ని వదులుతారు. అయితే ఒక్క మినహాయింపు. ఇందులో కాంప్లిమెంటరీ జనం కూచునే కుర్చీలు కొన్ని గుర్తుగా ఉంటాయి. వాటిలో మాత్రం నల్లులు పుష్కలంగా ఉంటాయి. ఆ హాలుకి మాత్రం ఇంక చచ్చినా వద్దు బాబూ అనిపించేస్తాయి కాంప్లిమెంటరీ వాళ్ల చేత అని.
రామారావు ఎంతో కష్టపడి పరిశోధన చేసి ఈ థీసిస్ రాశాడు.
దీనికోసం చదువు మొదలైన చిల్లర విషయాలు కాస్త పక్కకి
నెట్టివేసినందువల్ల ఇంటర్మీడియట్ లాగే బిఏ కూడా అనేక దఫాలు తప్పాడు.
అయితేనేంలే అనుకున్నాడు రామారావు. ఇంత శ్రమ ఇప్పుడు పనికొచ్చింది.
రామారావు సలహా పురస్కరించుకుని వీర్రాజు అగ్గిపుల్ల వెలిగించి ఆ వెలుగులో తన రూపాయి టిక్కట్టు చూపించాడు.
తక్షణమే వల్లులు నాలిక్కరుచుకొని, పొరపాటైంది క్షమించాలి అని చెప్పి చక్కాపోయాయి పెద్దమనుషులకి మల్లె. వీర్రాజు ఆశ్చర్యంతో గుండెలు బాదుకున్నాడు. ఇంత తెలివుంది, నువ్వు సీతని చేసుకుంటే ఇంకెంత గొప్పవాడవవుతావో అన్నాడు. ఏడిశావు గాని మామయ్య సంగతి, సుందరంగాడి సంగతి కొంచెం ఆలోచించు త్వరగా అన్నాడు రామారావు.
రాజు ఆలోచించసాగాడు. వాటాత్తుగా రామారావు లేచి నుంచున్నాడు. ఓరే, ఈ సినిమా ఇక చూడలేమురా, చూసిన కొద్దీ సుబ్బులు జ్ఞాపకం వస్తోంది. పోదాం పద అన్నాడు. రాజు ఒల్లున ఏడుస్తూ లేచాడు. అవుటు పాసులు అమ్మేద్దాం సగం రేటు అన్నాడు బయటికి నడుస్తూ. ఇది ఇలా ఉండగా ముందర మూడనాల తరగతిలో రానున్న భీమన్న అనే ఇద్దరు తోడుదొంగలు నల్లుల్ని వేటాడుతున్నారు. ఇలాగే ఉంటది గదేస్ అన్నాడు రామన్న. కానేస్, నేను అదే నూతన్నా, యాడరా దీన్ని సూశామని. అవునుగాని సిట్టికియాల పీర తెత్తానన్నావ్ గందా ఏం చేశా అన్నాడు భీమన్న. ఏందోలే, ఇయ్యాల ఓవుడి ముఖం చూశానో గాని ఒక్క జేబు మచ్చుకు. పోన్లే, కొత్త సైకిలు కొట్టుకొచ్చాం గందా, అది అమ్మేత్తే బాగానే కిడతదిలే అని ఓదార్చాడు భీమన్న. మెల్లిగా ఊసులాడేస్. ఇద్దరూ నోరు మూసుకుని సినిమా చూడసాగారు. హీరోయిన్ ఏడుస్తూనే ఏదో తింటోంది. అవును బిస్కోతా అన్నాడు రావుడు. గాని అది తినేది ఏంటంటావ్ భీమన్న? రొట్ట తెలైస్ పాటిగినా పోడు బాగా పిలిం తీలే. ఇంకో 5 నిమిషాలు సాగింది. తెరమీద ఓ పోలీసు తెగ ఆడిపోతున్నాడు. రావుడికి ఎందుకో దిగులు పెట్టుకుంది. కొంచెం భయం కలిగింది. వెగు నెగేస్ రేపు అంటర్ వాలీకా బోటీకెల్లారిగాని ఇయ్యాలకు వెగు అన్నాడు గబుకున. భీముడు ఇష్టం లేకపోయినా బలవంతాన లేచాడు తిట్టుకుంటూ. ఇద్దరూ బయటకొచ్చేశారు. సాయంత్రం బజారులోంచి కొట్టుకొచ్చిన
సైకిలు రంగు గోకేసి ఈ సినిమాకొచ్చారు
ధీమాగా. ఇప్పుడా సైకిలు తీసుకుని బయలుదేరారు స్వగ్రామానికి. అప్పుడే బయటకొచ్చిన రామారావు, వీర్రాజు కూడా ఒక సైకిలెక్కి ట్రంకు రోడ్డు మీద బయలుదేరారు. బస్తీకి 6 మైళ్ల దూరాన ఉంది వాళ్ల గ్రామం. రామన్నకి వీళ్లని చూడగానే ముచ్చటేసింది. లీవుడోయ్, చిలుకు చొక్కాలు, లిస్టువాచీలూరోయ్ అన్నాడు కన్ను మీటుతూ. భీమన్నకి సినిమా మధ్యలో లేచివచ్చినందుకు
బాగా కోపంగా ఉంది.
పరేలే ఎక్కు, పొలిమేర దాటగానే అటకాయిద్దాం అన్నారు ఉదాసీనంగా. రామారావు, వీర్రాజు జామ్మని ట్రంకు రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు. జనం ఎవ్వరూ లేరు.
ఫర్లాంగు దూరం వెనకగా దొంగరాముడు, దొంగ్భీముడు వెంటపడ్డారు. దొంగరాముడు ఎండ్ కో పేరెన్నికగల జేబుదొంగల కం దారిదొంగల కంపెనీ. భీమన్నది అందులో ఎండ్ కో భాగం.
భీమన్న సైకిలు తొక్కుతున్నాడు, బుస్సుబుస్సుమని కోపం కక్కుతూ. రామన్న ముందు రుమీద కూచున్నాడు.
బండి బల్ పోతందే అన్నాడు రామన్న.
భాగస్వామి భీమున్న మాట్లాడలేదు.
జాయిగా పోదారేస్, తొందరేటి అన్నాడు రామన్న మళ్ళీ.
భీమన్న పలకలేదు. ఇలా భాగస్వామికి కోపం
వస్తే బిజినెస్ దెబ్బతింటుందని
రామన్నకి తెలుసు. కోపం ఎలా పోగొట్టాలో కూడా తెలుసు. అవునుగాని వీవుడు నాకు తెల్లనుకో. ఇవుడు మనం చూసిన పిలింలో పాట ఘంటసాలోడిస్తోనుగారటెవ్ అన్నాడు తెచ్చుకున్న హుషారుతో. భీమన్నకి పాటలంటే ఇష్టం. పాట ఊసెత్తితే కోపం పోతుంది. ఇవుడు పోయింది. నవ్వాడు మృదువుగా. పోపోవేస్, ఘంటసాలోడిస్తోనేరు, ఈడిస్తోనేరు, ఆడిస్తోనాడిచే, ఈడీస్తోనీడిదే.
ఇదో రకం అనుకో, ఇది హిందీ స్టోన్లే అన్నాడు.
ఏందోలే మనకి భాష కూడా తెలుగా అన్నాడు రామన్న.
దానికేంటేస్, బానిసే, స్టోను స్థానే అనుకో.
అంతేలే అంతే రే చైకిలాపరా, తూముకాడికొచ్చేశాం.
నువ్వు దిగి ఎనకాల లగెత్తుకురా, నే ముందెళ్ళి ఆళ్లవాపుతా అన్నాడు రామన్న. భీమన్న సైకిలు దిగి రామన్నకిచ్చాడు. రామన్న బయల్దేరాడు. వీర్రాజా, రామారావు 10 గజాల దూరంలో పోతూ కుడి ఎడమైతే పాడుతున్నారు జమిలిగా. ఓనబ్బాయిగోర్లు, కుసంత ఆగండి అని కేకెట్టాడు రామన్న వస్తున్నట్టు.
దొంగలు రోయ్
అన్నాడు రాజు. సైకిలావకు, జోరుగా పోనీ. రామారావు వెనక్కి చూశాడు. అపకపోతే వాడందుకోలేడనా? మనం ఇద్దరం, వాడొక్కడు.
ఫరవాలేదులే అంటూ సైకిలు దిగాడు రామారావు.
రాజు బితుకు బితుకుమంటూ నించున్నాడు. ఎకరం లాతి ఛార్జ్, ఆర ఫర్లాంగు ఎత్తు విగ్రహం, గణం మేర బుగ్గమీసాలు, సగటు రైతు మీస అంతె కనుబొమలు,
దబాయించే చూపులు మొదలైన సరంజామాతో ఉన్న రామన్న సైకిలు దిగి ఎదట నుంచునేప్పటికే రాజు కళ్ళు మూసుకున్నాడు.
నేనేల ఈ వేళ సినిమాకు రావలే?
వస్తిలో మధ్యలో మా చవటకి లేచిపోవాలని బుద్ధి ఏల
పుట్టవలే? పుట్టెటో నేనేల లేచి రావలే?
వచ్చితిలో ఇప్పుడు సైకిలేల వేయల మా చైన్మీలీల నను బాముల పాలు సేయనేలా
అనుకున్నాడు గలగల. రామారావు ధైర్యవంతుడు. హీరో లక్షణాలన్నీ ఉన్నాయి. ఏమయ్యా, ఏం, ఎందుకు పిలిచావు, ఏం అన్నాడు ధైర్యంగా. ఇంతలో భీమన్న పరుగెత్తుకు వచ్చి రామన్న పక్కన నించున్నాడు. రామన్న విరగబడి విలాసంగా నవ్వాడు. ఏం ఏమంతా ఉన్నాడు పంతులు చూడేన్ విటయ్యా, ఏలేటి? నీతో నాకు వేరే పనేటి? ఊసులాడ్డానికి పిల్చాననుకున్నావా? డబ్బులు కావాలి, డబ్బులు, లిస్టువాచీలు ఇచ్చిపోండి అన్నాడు. చైకిలు, చిలుకు చొక్కా కూడా ఒగ్గేసిపో. మా పిట్టికి చిలుకు చొక్కాలిట్టం అన్నాడు భీమన్న చాకు తీస్తూ. రామారావు శాంతికాముకుడు. ఇదేం వినోయ్ మీరు, ఇలా దోపిడీ, అదే ఇలా పరుల సొమ్ము కోరడం బలవంతాన తీసుకోవడం తప్పుకాదు? మిమ్మల్నే ఇంకోళ్ళిలా నిలేస్తే అప్పుడు మీరు అని ఇంకా నచ్చచెప్పబోయాడు. ఏటెన్, ఏదో సదుకుతా ఉండావు, ఆయన్నీ కుదరవు, బేగి ఆ సాక్కాయి ఒగ్గేసిలిగెత్తు. లేకపోతే ఇదుగో చూశావా అంటూ చాకు చూపించాడు భీమన్న. రామారావు గుటకలు మింగాడు. చూశానసుకో అన్నాడు చాకుని చూస్తూ. అయితేనేం, చూసినా ఇంకొంచెం ధైర్యం మిగిలిపోయింది. ఏదో చెప్పబోయాడు. వీర్రాజుకి మాత్రం భీమన్నవాటం, చాకు చూస్తే ఏమంత వచ్చలేదు. రామారావు సనుగుడులు అసలు నచ్చలేదు. పూర్తిగా తగ్గిపోవడం మంచిది. అందుకని, రావుడు అని ఒక్కసారి ఉరిమినట్టు గద్దించాడు రామారావుని. పాఠాత్తుగా దొంగలిద్దరూ త్రుళ్ళిపడ్డారు. దొంగ రావుండు మరీని, రామారావుది చురుకైన బుద్ధి అని ఇంతకుముందే కథకుడు చదువరులకు మనవి చేసుకున్నాడు. రపీమని కిటుకు కనిపెట్టేశాడు. ఏం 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 అలా తుళ్ళిపడతావేం? నీ పేరెలా తెలిసిందనా? హెన్హాప్తి రాలేదు. తమాయించుకుని డెలాయింపు సాగించారు. హోరి చవట, నీ పేరే కాదు, నీ బాబు పేరు, నీ తాత పేరు, నీ జతగాడి పేరు మాకు కంటతా వచ్చు.
మా బాబాయి పోలీసు ఠాణా ఇన్స్పెక్టరు తెలుసా?
నీ పుట్టుపూర్వోత్తరాలన్నీ అక్కడ పుస్తకాల్లో ఉన్నాయి. వాణి కదరా రాజా అన్నాడు. వీర్రాజు కూడా సంగతి గ్రహించి పుంజుకున్నాడు. అవునవును, కాదు మరి, అవును, హద్దేవించా వీడిలా కొత్త వాళ్లనుకుని మనవి డబాయిస్తాడు అని ఇందాకటి నుంచి చూస్తున్నా. కాని ఎంతవరకు వేషాలేస్తాడో చూద్దామని పూరుకుంటున్నా. మన తడాకా తెలీదు కాబోలు అన్నాడు.
దొంగరాముడు దొంగభీముడు గుడ్లు మిటకరించి గబగబా ఆలోచిస్తున్నారు. అసలు వీడెవడు? పైగా వీడి బాబాయెవడు?
మన పేరెలా తెలిసింది అని. వీళ్లు దారికొచ్చారు కాబట్టి కథ అడ్డం తిరగికుండానే వీళ్లని మంచి చేసుకోవడం ఎలాగా అవి రామారావు ఆలోచించాడు. ఒక్క నిమిషం నిశ్శబ్దం ప్రవర్తిల్లింది.
యాస్టరిస్క్ ఆ సైకిలెందుకు తెచ్చారురా? పాపం ఆయన ఎంత ఇబ్బంది పడుతున్నాడో తెలుసా?
అన్నాడు రామారావు హఠాత్తుగా. దొంగలు మొహామొహాలు చూసుకున్నారు. రైరో అనుకుని విజృంభించాడు రామారావు. పోనీలే, తెస్తే తెచ్చావులే, వాడుకో. సరేగాని రేపు ప్రొద్దున్న ఓసారి కనపడు, రెండు సీటుకు చొక్కాలిస్తా. మీ చిట్టికిష్టం అని నాకు తెలుసుకే. నా దగ్గర సిగ్గెందుకురా? ఆపునుగా నువ్వు ఉపకారం
చేసే పెట్టాలిరా రావుండు.
అన్నట్టు నీ పేరేమిటన్నావు? ఆ, భీమన్న. మరే భీమన్న కదు. ఓ పని చేసి పెట్టాలోయ్. 10 డబ్బులు గిట్టేదేలండి.
జైలుకి పంపే పనికాదు.
ఏం, వారం రోజులు నాతో తిరగండి. చేది 25 రూపాయలిస్తా అన్నాడు.
దొంగరాముడు అండ్కో వారు కొంచెం అనుమానంగా చూశారు.
ఇదంతా పోలీసులకి పట్టిచ్చే ఎత్తేమోనని. యాస్టరిస్కోట్టురా అబ్బి, మీ ఊరి ముత్యాలమ్మతోడు, నీతోడు. మా బాబాయికి చెప్పను, నా సొంత పనికే ఇది. వివంటావు, సరేనా? రైట్. రేవు ప్రొద్దున్న 9ంటికి దుళ్లతూము దగ్గరికి రండి. చొక్కాలు, బయానాకి డబ్బూ తెర్చి ఇస్తాం, సరేనా? అన్నాడు రామారావు. సరే అన్నాడు రామన్న తెగించి. రామారావు ఇంకొంచెం ఉనాది గట్టి చేశారు. నాకు నమ్మకం ఎలా? మీరు పారిపోతే? ఓ పని చెయ్యండి.
సైకిలు నాకిచ్చి మీరు మళ్లీ బస్తీకి వెళ్ళ పత్రంలో పడుకోండి.
ప్రొద్దున్న బస్సుకి బయలుదేరి వచ్చేయండి. సైకిలుకేన్ ఫరవాలే అన్నాడు. దొంగలిద్దరూ తటపటాయించారు. సరే బాబయ్యా అన్నారు. సైకిలు అప్పగించి.
రైలో రేవు దుళ్ల సంతకి రండి. దొంగలు దండాలు పెట్టి మరీ వెళ్లారు.
రామారావు, రాజూ చెరో సైకిలు ఎక్కి బయలుచేరారు. ఒక ఫర్లాంగు దూరం వెళ్ళాక హమ్మయ్య అన్నాడు రామారావు.
ముప్పావలా కోడిపిల్లకి 3.5 చేసే పందిపిల్లవి దిష్టి తీసినట్లుంది.
వెధవది పిలుకు చొక్కా, జేబులో ఉన్న 2 రూపాయలు పారేస్తే పోయేదానికి ఈ
కామాటం ఏవిట్రా రావుండు అని గొణిగాడు రాజు. సైకిలు, రెస్టువారీ కూడా దొంగలకి సరదా కలిగిస్తాయని అతనికి తట్టలేదు.
రామారావు దూరదృష్టిగల రాజకీయవేత్తలా నవ్వాడు గంభీరంగా, మసక వెన్నెల్లో. అది రాజుకి కనబడలేదు. పోజంతా రండగా అనుకున్నాడు రామారావు. ఇవాళ చిత్తం వచ్చినట్లు బుకాయించామని రేవు వాళ్లు పసిగడితే ఎంత
ప్రమాదంరా. దొంగలతో ఆట పాములతో చెలగాటం అన్నారు అన్నాడు రాజు.
మళ్ళీ ఏడిశావు లోడి సామెతలు నువ్వుము. రేపొద్దున్న వాళ్లు కారున వాడిల చచ్చేట్లుగా నిజం చెప్పెయ్యను.
చెరో 5 చేతికిచ్చి, పైగా వాడి సైకిలు తిరిగి ఇచ్చేసి, 2 సీటుకు చొక్కాలు కూడా ఇస్తే వాళ్లు మన చేతిలో కుక్కలైపోరుట్రా అన్నాడు రామారావు. ఈ సైకిలు బావుంది అన్నాడు వీర్రాజు.
వెధవ్వేషాలెయ్యకు, దొంగలతో ఆట పాములతో చెలగాటం వంటిదన్నారు
తెలుసా అంటూ ఎత్తి పొడిచాడు రామారావు. బోడిన్నర సామెత, ఎంగిలి సామెత. ఇంతకీ వాళ్లతో నీకు పనేమిట్రా, ఉద్యోగాలిస్తానన్నావు? అదే అడక్కు, నాకు తెలీదు, కాని సుందరం గాడి సంగతి, మావయ్య ఎన్నికల సంగతి తాడు పేదు తేల్చడానికి వాళ్లు పనికొస్తారులే అన్నారు.
రామారావు మళ్లీ గంభీరంగానే.
చదువరి ఒకవరి ఇటు రమ్ము, ఈ తెరువరు సిరువురి తెరగుల పరికింతము. ఈ కథకు రామారావు నాయకుడు. ఇప్పటికిప్పుడు కాకపోయినా తెల్లవారాకైనా అతడిని చూస్తే అతని వయస్సిరువది రెండేండ్లుండవచ్చునని తోపక మానదు. అయితే అది తప్ప, అతని వయస్పీరువది ఆరేండ్లు. విశాల పాల భాగం, పాడుగైన నాసిక, సన్నటి పెదవులు, చురుకైన కళ్ళు చూస్తే ఉన్నత వంశ సంజాతుడని,
అందగాడని చటుక్కున స్ఫురిస్తుంది.
ఒకవేళ స్ఫురించకపోయినా ఎవరినడిగినా చెప్పేస్తారు. చీకట్లో కనబడవుగాని అతని చేతికి మంచి ఉంగరం, రిస్టువాచి ఉన్నాయి అని, వాళ్ళింట్లో ఇనప్పెట్లో డబ్బు, అతని పెట్టెలో ఉన్న పిలుకు చొక్కాలు, మాట్లు చూస్తే ధనవంతుడని ఒప్పుకుంటారు. హోయలు, వాటం, వాలకం చూస్తే విలాసపురుషుడనిపిస్తుంది. ఈ రామారావు విలాసాలలో విద్యాభ్యాసం ఒకటి. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి పోషకుడు. అనేక సంవత్సరాలు ఇంటర్మీడియట్ పరీక్షలకు వెళ్లి అనుభవం గడించాడు. ఇటీవల కొన్ని సంవత్సరాలుగా బి.ఏ. పరీక్ష గుట్టు మట్టులన్నీ పరిశోధిస్తున్నాడు. చలనచిత్ర పరిశ్రమకు మహారాజ పోషకుడన్న విషయానికి సువిదితమే. పోతే సినిమా పత్రికలకు రామారావు రాజపోషకుడు. అతను తన కాపీని ముందుగానే రిజర్వు చేసుకుంటాడు. సినిమా పత్రికలకు ప్రశ్నలు పంపడం చైనందిన కార్యక్రమం. ఎడిటర్ జీ,
ఫలానా తారా తారదు ఏమవుతారు?
ఫలానా చిత్రంలో ఫలానేశ్వరరావు, ఫలసీమతి ఎడబాటుకు గురి అయినప్పుడు శ్రీమతి విలానీమతి ఏడుస్తూ ఓ పాట ఆ సన్నివేశంలో ఆమె చారల జాకెట్టు ధరించిందని నేను, కాదు నల్లజాకెట్టని మా మిత్రుడు వాదించుకుంటున్నాం.
పాడుతుంది.
మీరెవరితో ఏకీభవిస్తారు సంపాదక మహాశయ?
ఫలానా తారణేశ్వరితో హీరోగా వటించాలని ఉంది.
మీ అభిప్రాయం? ఇత్యాది ప్రశ్నలు ఆయా పత్రికలలో నుండి కత్తిరించిన
కూపన్లలో మాత్రమే ఇతడు వ్రాసి పంపుతాడు.
అవి ప్రచురింపబడే
పర్యంతం ఆయా పత్రికలు కొంటూ ఉంటారు. ఒక్కొక్కసారి కాలేజీ అమ్మాయిల పేరుతో తనే ప్రశ్నలు పంపడం కద్దు.
రామారావు పరేంగితజ్ఞడు. ముఖ్యం అమ్మాయిల ఇంగీతం ఇట్టే గ్రహించగలడు.
వాళ్ల మావయ్య సూరయ్యగారి ఇంగితం ఇతనికి పదో ఎక్కం అంత బాగా కంఠతా వచ్చు.
తరువాత నెల్లి వారుదయం కూలంకషంగా అవగాహన చేసుకున్నాడు. దీనిపై బ్రహ్మాండమైన పరిశోధనలు చేశారు. వాటి ఫలితాలను చిన్న గ్రంథంగా రచించాడు. వాటిని చక్కని ముచ్చటైన ముద్దుగులిపే ప్రచురించాలని అతని ఆశయం. అందుకు డబ్బు కావాలి. పుస్తకం రూపంలో
డబ్బెతే ఇంట్లో ఉంటుంది కాని అమ్మ ఇవ్వదు.
అమ్మకి మావయ్య మాట సుగ్రీవాజ్ఞి. మావయ్య లావుగా ఉంటాడు.
పెద్దవాడు, పైగా పెద్ద మనిషి, అన్నింటికీ ఎందుకు అని అడుగుతాడు. నాకు తెలుసులే వెధవాయ అంటాడు. అందుకే నాన్న పోతూ పోతూ మావయ్య మాట వినవలసిందని అమ్మకి చెప్పి ఒట్టేయించుకుపోయాడు. తనని ఆకతాయని తిట్టి మరీ పోయాడు.
అందుకని ఈయన అప్పెట్టి తాళాలు అమ్మ చేతిలోనే ఉన్న ఆ తాళాలకు తాళాలు మావయ్య చేతిలో ఉంటాయి.
ఇంకోటి, మావయ్య అచ్చం అసలు సిసలు మావయ్య కాదు, ఓ వేలువిడిచిన మావయ్య అన్నమాట. ఒంటరి పక్షిలా పెళ్లిగట్రా లేకుండా ఊళ్ళంట తిరుగుతూ ఉంటే నాన్నే దగ్గరకు తీసి ఆశ్రయం ఇచ్చాడు. ఈ విషయాలన్నీ రామారావు వీర్రాజుకి ఆప్తమిత్రులకి చెప్పుకుని ఇదువుతూ ఉంటారు. మావయ్య మనకి పెద్ద దిక్కురా నాయన, వాడి మాట తోసి రాజనకు, దక్షత గలవాడు అంటుంది రామారావు తల్లి ఎప్పుడు.
రామారావుకి మాపయ్య దక్షత ఏమిటో బోధపడలేదు.
అదంచాడు, ఇదంటాడు, ఐదంటాడు, వదంచాడు. అమ్మని బెల్లించి డబ్బు ఓడేసుకుని పోతాడు బస్తీకి, పేకాడతాడు డబ్బు పెట్టి. పైగా నల్లమందొకటి అమ్మకి చెప్పితే నమ్మదు. పోనీలే పెద్ద ముండావాడు, బతికినన్నాళ్లూ బతకడు, వాడేరువు వాడు చూసుకుంటాడులే గాని నువ్వు నీతులు చదవకు తప్ప అని కోప్పడుతుంది అమ్మ. ఈలోగా నా ఏడుపు నన్నేడవనీయడే అని విసుక్కుంటాడు రామారావు. ఇంకొక్క ముక్క, రామారావుకి పెళ్లి కాలేదు. సుబ్బలక్ష్మి అనే పిల్లని చేసుకోవాలని ఉబలాటం. ఇంక వీర్రాజు అంటే రామారావుకి వేస్తం. ఇతను తను విద్యా సంస్థలని, కళని పోషిస్తాడు. కొంచెం ఆస్తి, ఓ మాదిరి అందం, బోలెడు తెలివితేటలు, అమ్మ, ఓ ముసలిబామ్మ ఉన్నారు.
దొంగరాముడు బారి నుండి తప్పించుకున్న హీరో రామారావు,
పైరు హీరో వీర్రాజా ఇళ్లకెళ్లి పడుకున్నారు. పొద్దున్నే హెచ్ రామారావే హెచ్ పేర్రాజును పరిచయం చేస్తాడు. తెల్లవారిందనే దురభిప్రాయంతో కోడికూసింది. కాకులు మేలుకున్నాయి. ఈగలు డ్యూటీకి బయలుదేరాయి. దోములు విశ్రాంతికి ఉపక్రమించాయి. దాలిగుంటల్లో పిల్లులు బద్ధకంగా లేచివళ్లు విరుచుకుని బయటకు నడిచాయి. అవులు అంబా అన్నాయి. పువ్వులు వికపించాయి. నవ్వడం అలవాటైన పిల్లలు చక్కగా నవ్వారు. ఉత్తిపుణ్యానికి ఏడవడం స్పత్తిగా గల పిల్లలు చక్కగా ఏడుపు మొదలెట్టారు. కొద్దో గొప్పో పాడిగల ఇళ్లల్లో అమ్మమ్మలు, బొమ్మలు భూపాల రాగఛాయలో అమ్మా గుమ్మడేడే అని పాడుతూ మజ్జిగ చిలుకుతున్నారు.
ముద్దబంతి పూలలా బొద్దుగా పచ్చగా ఉన్న అమ్మాయిలు పంచకళ్యాణి గుర్రాలకు మల్లే శోభిస్తూ
కళ్ళు నులుముకుని కాటుక మరింత అందంగా పులుముకుంటూ అమ్మల చేత
బొమ్మల చేత సున్నితంగా చివాట్లు తింటూ కలకలలాడేలా తిరుగుతున్నారు.
కొందరు గుమ్మాలలో పేడనీళ్లు చల్లి సంక్రాంతి ముగ్గులు తీర్చిదిద్దుతూ ముగ్గులంతా అందంగా సజీవంగా నవ్వుతున్నారు. 10 ఏళ్ల పిల్లలు గొచ్చి తట్టుతున్నారు. రౌడీ తమ్ముళ్ళు, రాలుగాయి కుర్రాళ్లు లేచి గోడిటర్లలు, బొంగరాలు, పిడకల దండలు కులాసాగా ఉన్నాయో లేదో చూసుకుని
చద్దన్నాలకి సిద్ధమవుతున్నారు.
బస్తీ వెళ్ళొచ్చిన యువకులు గడ్డాలు పెరక్కపోయినా సరేనని రేజరు సెట్టు, అద్దం సిద్ధం చేసుకుంటున్నారు చివాట్లు తింటూనే.
సాతాని జీయరు ఒక ట్రిప పూర్తి చేసుకున్నాడు. కాలపరేవు అంతా నీటి కడవలు నెత్తిన పెట్టుకుని నడిచే అప్పలమ్మలతో, బిందెలు చంకన పెట్టుకుపోయే బొమ్మలతో చూడముచ్చటగా ఉంది.
బస్తీకి కూరకావిళ్లు చాలా పెందరాళే వెళ్లాయి. ఆలస్యంగా లేచిన వాళ్లు హడావిడిగా పోతున్నారు. ఈసరయ్య హోటలు నుంచి ఎండు తామరాకుల వేడివేడి ఇడ్లీ పొట్లాలని ఆఘ్రాణించి ఆనందిస్తూ కొందరు కుర్రాళ్లు తిరుగుతున్నారు. ఈ హడావిడంతా చూసి నిజంగానే తెల్లవారిందనుకుని సూర్యుడు ఉదయించాడు. మొత్తం మీద లోకం తిరగసాగింది. అంతా మేలుకుని బిలబిల.
రామారావుకి మాత్రం ఇంకా తెల్లవారినట్లు నమ్మకం కుదరలేదు.
వాళ్ల మావయ్య బోలెడుసార్లు రామారావుని తిట్టి, గావుకేకలు పెట్టి కండువా వేసుకుని ఊరేగబోయాడు. రాత్రి సినిమాలో హీరోయిన్ అటు, సుబ్బలక్ష్మి అటూ ఉండగా పండు వెన్నెలలో విహరిస్తున్నట్లు కలగంటున్న రామారావుకి లేవడానికి బుద్ధి పుట్టలేదు. వెర్రిలోకం మోసపోతుంది అనుకున్నాడు మగత నిద్రలో. సూరమ్మగారు వచ్చి తట్టి లేపారు. గోడగడియారం 9 వేసింది. దపీముని లేచి కూర్చున్నాడు రామారావు. పీమ గడియారాలు అబద్ధం చెప్పవు. వేపపుల్ల, చెంబూ నీళ్లు పట్టుకుని వీధరుగుమీద మఠం వేసుకుని దంతధావనానికి ఉపక్రమించాడు రామారావు.
సంక్రాంతి ముగ్గులతో వీధిలోని ప్రతి ఇంటి వాకిలి వెలిగిపోతోంది. లాగుల్లాయి బొగ్గులు అనుకున్నాడు రామారావు బద్ధకంగా.
వీర్రాజు వచ్చి రివ్వున చాలాడు అరుగు ప్రక్కన, సిగ్గు లేకపోతే సరి 9ంటికి లేది. పైగా వీధరుగుమీదే దుకాణం
పెట్టాడు. తెములు తెములు దొంగరావుండు వెదుకుతూ ఉంటాడు దుళ్ళ దగ్గిర, అనుమానం తగిరితే తరిమి తరిమి తంతాడు అన్నాడు రాజు వెడలె రవితేజములలరగా. అవతగివంత ఊపులో జోరుగా వచ్చాడు వీర్రాజు. సీలుకు చొక్కా వేసుకున్నాడు.